ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్‌పై మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ సెటైర్లు వేశారు. కేంద్రం నుంచి పంచాయతీలకు 1000 కోట్ల రూపాయలు వస్తే స్థానిక సంస్థలకు ఎందుకు విడుదల చేయలేదని ప్రశ్నించారు. దాంతో ఏపీకి రావాల్సిన మరో 1000 కోట్లు ఆగిపోయిన మాట వాస్తవం కాదా అని నిలదీశారు. సూపర్ 6 హామీలకు సైతం తానే హామీ అంటూ పవన్ సంతకాలు చేయలేదా అని అడిగారు. ప్రశ్నించడానికే పార్టీ అని చెప్పిన పవన్ చంద్రబాబును ఎందుకు ప్రశ్నించడం లేదన్నారు బుగ్గన రాజేంద్రనాథ్.
ఎందుకు వేరే వాడుకున్నారు? 900 కోట్లు మీకు వచ్చినది, ఇంచుమించు 1000 కోట్లు మీరు వేరే ఖర్చులకు ఎందుకు వాడుకున్నారు? పంచాయతీలకు ఎందుకు పోలేదు? అది లేట్ అయినందువలన మళ్ళా ఇంకొక 1000 కోట్లు రావాల్సినది ఆగిపోయింది. ఇది నిజమా కాదా? మీరు పార్టీ పెట్టినది ప్రశ్నించేదానికి కదండి. ఉచిత ఇసుక ఎక్కడైనా దొరుకుతుందా? ఈ రాష్ట్రంలో ఎక్కడే కానీ ఉచిత ఇసుక దొరుకుతుందా? ఏ నియోజకవర్గంలో కూడా ఈ రాష్ట్రంలో స్థానిక కూటమి నాయకులను కాదని చెప్పి వాళ్ళకు డబ్బులు ఇవ్వకుండా ఎక్కడన్నా ఇసుక వ్యాపారం జరుగుతుందా? ఈ రాష్ట్రంలో మద్యం షాపులు స్థానిక కూటమి నాయకుల దందా నెలకింత మామూలు లేనిది ఎక్కడన్నా జరుగుతుందా? మీరు పార్టీ పెట్టినది ప్రశ్నించేదానికి కదండి. అమరావతి అని చెప్పి 8 లేన్లు, 10 లేన్లు, కిలోమీటర్కు 60 కోట్లు, 70 కోట్లు, జాతీయ రహదారులు 30 కోట్లు అయితే 60 కోట్లు, 70 కోట్లు, ఎక్కువ ఎక్కువ రేట్లతో, ఇన్ఫ్లేటెడ్ కాస్ట్తో ఎక్కువ చేసిన రేట్లతో కాంట్రాక్ట్లు జరుగుతుండేవి. మీరు పార్టీ పెట్టినది ప్రశ్నించేదానికే కదండి. స్టీల్ ప్లాంటు ఈరోజు ప్రైవేటీకరణకు రెడీ చేసినారు. మీరు పార్టీ పెట్టినది ప్రశ్నించేదానికే కదండి. అసలు మెడికల్ కాలేజీలు అంత కష్టపడి కడితే సామాన్య మానవుని పేదవాని ఆరోగ్యం కోసము దాన్ని పీపీపీ మోడల్లో ఇండైరెక్ట్గా ప్రైవేటైజ్ అనుకోండి, ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టడం. మీరు పార్టీ పెట్టినది ప్రశ్నించేదానికే కదండి. అసలు సూపర్ 6 అంటే ప్రతి నిరుద్యోగికి 3000 రూపాయలు ఇవ్వాల, ఇస్తున్నారండి? మీరు గ్యారంటర్ కదా, దానికి సంతకం కూడా పెట్టినారు కదా. ప్రతి మహిళకు 1500 రూపాయలు 19 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళ వరకు, మీరు గ్యారంటర్ కదా, మీరు సంతకం పెట్టినారు కదా, ఇస్తున్నారండి. ప్రతి రైతుకు 20,000 రూపాయలు, మీరు గ్యారంటర్ కదా, మీరు సంతకం పెట్టినారు కదా, ఇస్తున్నారా? 3 సిలిండర్లు ఎంతమందికి ఒక సిలిండర్ దాటి వచ్చిందండి? మీరు గ్యారంటర్ కదా, మీరు సంతకం పెట్టినారు కదా. 50 ఏళ్ళు నిండుతానే పెన్షన్ ఇవ్వాలా మీరు మహిళలకు? అక్క నీకు పెన్షన్ వస్తుందక్క అంటే లేదు నాయన మాకు రావడం లేదు అంటే, ఎందుకక్క ఇంకా 60 ఏళ్ళు నిండలే నాయన, బాబు వస్తాడక్క, బాబు వస్తానే 50 ఏళ్ళు నిండుతానక్క, 4000 అక్క నెలకు, 48,000 అక్క పేపరు, దానికి మీరు గ్యారంటర్ కదా, మీరు సంతకం పెట్టినారు కదా, ఇస్తారా?